ప్రభుత్వ కాలంలో ఆంధ్రప్రదేశ్ నిరుద్యోగులు తీవ్ర నిరుత్సాహాన్ని ఎదుర్కొన్నారని ఈ రంగంలో ఒక్క పెద్ద కంపెనీ కూడా రాష్ట్రంలోకి రాలేదని గత ప్రభుత్వంలో నిరుద్యోగులకి పూర్తిగా నైవ్యం జరిగింది జగన్మోహన్ రెడ్డి గారు వివక్ష నిరుద్యోగ యువతకి ఎక్కడ కూడా ఉద్యోగ ఉపాధి అవకాశం కల్పించకపోవడం వల్ల అందరూ కూడా ఈ రోజు నారా చంద్రబాబు నాయుడు గారిని లోకేష్ గారిని పవన్ కళ్యాణ్ గారిని కూటమి ప్రభుత్వాన్ని అధికారంలోకి తెచ్చుకున్న తర్వాత చాలా ఆనందం ఉంది మొట్టమొదటి సంతకం పదహారు వేల మూడు వందల నలభై ఏడు ఉద్యోగాలకి టిఎస్సి పైన సంతకం పెట్టి పారదర్శ పూర్వకంగా మరి నారా లోకేష్ గారు ఈ యొక్క పరీక్షను నిర్వహించి టిఎస్సి టీచర్ ఉద్యోగాలు ఇచ్చారు చాలా అప్పటికే ఉద్యోగ వయో పరిమితి జగన్మోహన్ రెడ్డి వల్ల కోల్పోయినటువంటి పరిస్థితి ఈ రోజు పార్ట్నర్షిప్ సెమెంట్ నవంబర్ పద్నాలుగు పదిహేనో తారీఖులో విశాఖపట్నంలో పెట్టడం లక్షల కోట్లు పెట్టుబడులు వచ్చేయండి మాకు చాలా ఆనందంగా ఉంది ఇంతవరకు ఉత్తరాంధ్ర ప్రాంతంలో స్టీల్ ప్లాంట్ తర్వాత మరి ఏ భారీ ప్రాజెక్టు రాలేదు యువత యువతందరూ కూడా మరి వలసలు పోతున్నటువంటి పరిస్థితి ఈరోజు చంద్రబాబు నాయుడు గారు లోకేష్ గారు వల్ల గూగుల్ సిఫ్వి టెక్నాలజీ సఫో టెక్నాలజీ పాగ్నిజెంట్ టీసీఎస్ సిలికాన్ వ్యాలీ మరి బీపీసీఎల్ ఏమో రామయపట్నం కోర్టులో తెచ్చారు లక్షల కోట్లు పెట్టుబడులు ఈ రోజు పార్ట్నర్షిప్ సమితి ద్వారా తెచ్చారు ఈ రోజు చివరి రోజు నవంబర్ పదిహేను అందుకే నారా చంద్రబాబు నాయుడు గారికి నారా విషనరీ లీడర్స్ వీళ్ళకి మేము నిరుద్యోగులు రాష్ట్రంలో ఉన్న నలభై ఎనిమిది లక్షల మంది నిరుద్యోగులు వాళ్ళ కుటుంబాల తరఫున నారా లోకేష్ గారికి నారా చంద్రబాబు నాయుడు గారికి వాళ్ళ నిరుద్యోగుల తరఫున ఈ యొక్క చిరుకానిక కిరీటాన్ని ధరింప చేయబోతున్నాం కనుక ఈ యొక్క కూటమి ప్రభుత్వం లాంగ్ లాంగ్ లీవ్ కూటమి ప్రభుత్వం లాంగ్ కూటమి ప్రభుత్వం లాంగ్ లేవ్ గోటంప్రెమతో ప్రభుత్వం లాంగ్ లివ్ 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 చంద్రబాబు నాయుడు గారు లాంగ్ లివ్ లాంగ్ లివ్ చంద్రబాబు నాయుడు గారు లాంగ్ లివ్ లాంగ్ లివ్ లాంగ్ కళ్యాణ్ లాంగ్ లివ్ లాంగ్ లివ్ నరేంద్ర మోడీ లాంగ్ లివ్ లాంగ్ లివ్ లాంగ్ లివ్ లాంగ్ లివ్ Long live long live. Long live long live. long live long live long live long live long live long live